హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు నేను మీకు రవ్వ పులిహోరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. బియ్యపు రవ్వతో చేసుకునే ఈ రవ్వ పులిహోర చాలా టేస్ట్గా ఉంటుంది, అలాగే క్విక్గా కూడా అయిపోతుందండి. ఇది పొడి పొడులాడుతూ రావాలంటే నేను టిప్స్తో సహా చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చూసారా ఎంత పొడి పొడులాడుతూ ఎంత బాగా వచ్చిందో. మరి దీన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా దీనికోసం ఒక గ్లాసు బియ్యపు రవ్వను తీసుకోవాలండి. ఇది నేను బయట స్టోర్లో తీసుకున్న బియ్యపు రవ్వనే ఒక గ్లాస్ తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నెను పెట్టేసుకుని ఏ గ్లాస్తో అయితే రవ్వను తీసుకున్నారో అదే గ్లాస్తో రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకోవాలి. అంటే ఒక గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పడతాయండి. దీంట్లో ఒక స్పూను ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా సాల్ట్ను కూడా వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకోవడం వల్ల మన బియ్యపు రవ్వ అనేది ఉడికిన తర్వాత పొడి పొడిలాడుతూ వస్తుందండి, ముద్ద అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి వాటర్ మరిగిన తర్వాత మనము మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఇందులోకి వేసేసుకోవాలండి రవ్వని. ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇది ఉడకడానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, ఫైవ్ మినిట్స్లో ఉడికిపోతుంది. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాము, ఉడికిపోయింది. ఒకసారి ఇదంతా కూడా మనం కలిపేసుకుందాము. ఇది పొడి పొడిలాడుతూ రావాలంటే చల్లారిన తర్వాత మాత్రమే మనం కలుపుకోవాలండి. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇది చల్లారేలోపు మనం పులిహోర పోపుని రెడీ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు వేగడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ముందుగానే వేసుకుని ఒక రెండు నిమిషాల సేపు వేగిన తర్వాత దీనిలోకి రెండు స్పూన్లు పచ్చిశనగపప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు మినప్పప్పును వేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలి. ఒక స్పూను ఆవాలు, కొద్దిగా అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అల్లం ముక్కలు ఎక్కువ వేసుకుంటే పులిహోర టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే నాలుగైదు ఎండుమిర్చి, నాలుగు పచ్చిమిరపకాయలను కట్ చేసి వేసుకోవాలి. ఒక నిమిషం వేయించేసుకుందాము. ఇప్పుడు దీనిలోనికి కడిగి పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. పావు స్పూన్ పసుపును కూడా యాడ్ చేసేసుకుని మరొక రెండు నిమిషాల సేపు వేయించేసుకోండి.
మీరు కావలసి వస్తే ఇందులోకి కొద్దిగా ఇంగువను కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఉడికించి పెట్టుకున్న బియ్యపు రవ్వని చల్లారిపోయిన తర్వాత ఇందులోకి కలిపేసుకోవాలండి. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దీంతో పాటు కొబ్బరి పులిహోరను కూడా పోస్ట్ చేశానండి. ఎవరైనా ఆ వీడియోని చూడకపోతే నా ఛానల్లో చూడండి. ఇప్పుడు దీనిలోనికి నిమ్మరసాన్ని పిండేసుకుందాము. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు రెండున్నర నిమ్మకాయలు అనేవి పట్టాయండి. నిమ్మరసం పిండేసుకుని మనం గరిటతో ఒకసారి కలిపేసుకుందాము. గరిటని పక్కన పెట్టేసుకుని చేత్తో కలుపుకుందామండి. చేత్తో కలుపుకుంటేనే మనకి ఉయ్యి ఉప్పు, కారము, పచ్చిమిరపకాయలో ఉన్న కారం అంతా కూడా ఈ రవ్వకి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సాల్ట్ అది సరిపోకపోతే ఇప్పుడే సరిచూసి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతే అండి, రెడీ అయిపోయింది రవ్వ పులిహోర అనేది. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక ప్లేట్లోకి మనం సర్వ్ చేసేసుకుందాము. ఎంతో టేస్టీగా ఉండే బియ్యపు రవ్వ పులిహోర అనేది రెడీ అయిపోయింది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరి నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.